క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, స్నేహితులారా, మన రక్షకుడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మరొకసారి మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఉదయకాలము క్రీస్తు సిలువ శ్రమల ధ్యానాల్లో భాగంగా ఒక వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని చదువుకుందాం. ఇందుకు మీరు పిలువబడితిరి, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనాలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ కృపను బట్టి, మీ ప్రేమను బట్టి మరొక దినము మీ పాద సన్నిధిలో ప్రార్థించడానికి, మీ సన్నిధిలో మీ యొక్క వాక్యమును ధ్యానించడానికి మీరు ఇచ్చినటువంటి ధన్యకరమైన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు స్తోత్రములు. నూతన ఆయుష్ను, నూతన దినములోనికి మమ్మల్ని ప్రవేశపెట్టినందులకే మీకు వందనాలు చెల్లిస్తూ, ఈ వాక్య భాగము ద్వారా మీరే మాతో మాట్లాడమని, మాకు బోధించమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైనటువంటి దైవజనమా, యేసుక్రీస్తు ప్రభు ఆయన తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మనకు మాదిరిగా ఉంచిపోయాడు అనేటువంటి విషయాన్ని ప్రభు ఈ ఉదయకాలం మనకు తెలియజేస్తా ఉన్నాడు. ఏ విధంగా మాదిరి అయ్యాడు అనేటువంటి విషయాన్ని కనుక మనం కొంచెం లేఖనాల్లో నుండి కనుక మనం పరిశీలన కనుక చేస్తే, ఆయన ఇక్కడ మాట్లాడతాడు చూడండి ఇరవై రెండవ వచనంలో, ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటము లేదు, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తనను తాను అప్పగించుకొనెను, తనను తాను అప్పగించుకొనెను. కాబట్టి లోకంలో ఆధ్యాత్మికమైనటువంటి క్రీస్తు మార్గములోనికి మనం నడవటానికి మనకు మాదిరి ఎవరో కాదు, ఒక క్రీస్తు ప్రభు మాత్రమే. ఎందుకు యేసుక్రీస్తు ప్రభు వారిని గురించి ఈరోజు నేటికి కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరములు అయిపోయినప్పటికీ కూడా ఆయనను గురించి ఎందుకు మాట్లాడుకోగలుగుతున్నారు? ఎందుకు ప్రపంచమంతా కూడా ఆశ్చర్యకరంగా ఆయనను గురించినటువంటి మాటలను ధ్యానం చేస్తూ ఉన్నారు? అనేకులకి ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోయాడు. చాలామందికి ప్రపంచంలో మేధావులకి, సైంటిస్టులకి యేసుక్రీస్తు ప్రభువారు ఒక ప్రశ్నగా మిగిలిపోయాడు అనేక మందికి. ఎందుకు అంటే ఆయన ఉంచినటువంటి మాదిరి మనము గడిచిన రోజుల్లో మనము ధ్యానం చేసాం. పిలాతు అడుగుతాడు, నీవు యూదుల రాజువా? అవును, నీవన్నట్టే యూదుల రాజునే, కానీ నా రాజ్యము ఇహలోక సంబంధమైనటువంటిది కాదు. ఇహలోక సంబంధమైన దానితే నా సేవకులు నన్ను గూర్చి పోరాడతారు, నన్ను పట్టుకునేటువంటి అవకాశం కూడా లేదు. కానీ నా లోకము, నా రాజ్యము ఇహలోక సంబంధమైనటువంటిది కాదు అని ఆయన మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలకు పిలాతు కూడా ఆశ్చర్యపోయి, ఇతడు నీతిమంతుడు, ఇతని నోట ఏ కపటము లేదు, ఇతను ఇతడు ఏ పాపము చేయలేదు, ఇతడు నేరమునకు తగినటువంటి శిక్ష ఏది లేదని పేతురు కూడా తన మనస్సులో సారీ పిలాతు కూడా తన మనసులో అనుకుంటాడు. కాబట్టి యూదుల రాజును నేను మీకు విడుదల చేయట మీకు ఇష్టమా అన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా యూదుల రాజు కాదు, మాకు బరబ్బానే విడుదల చేయి, బందిపోటు దొంగనే విడుదల చేయి అని చెప్పేసి వారు మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అయితే యేసుక్రీస్తు ప్రభువారిని గురించినటువంటి విషయాలు కనుక మనం గమనిస్తే, యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో చేయడానికి అంత కార్యం, అంత గొప్ప కార్యం చేయడానికి కారణాలు ఏమై ఉంటాయి? ఎందుకని ఆయన బదులు దూషింపలేదు? చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు తన ఇంటిని గురించినటువంటి ఆసక్తి, తన ఇల్లు అంటే ఇంటి లోపల మనం ఉండేటువంటి ఇల్లు అనేది కాదు, దేవుని మందిరము ఆయన ఇల్లు, ఆయన నివసింప నివసింపదగినటువంటి స్థలము, నివసించేటువంటి ప్రదేశము. ఆయన ఇంటిని అక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు లేకపోతే అక్కడ ఉన్నటువంటి కొందరు ఏం చేస్తున్నారంటే మందిరాన్ని ఉపయోగించుకొని వాళ్ళు ఏం చేస్తున్నారు, వ్యాపారపు టిల్లుగా చేశారట. గొవ్వలమ్మ వారి, పావురములమ్మ వారి యొక్క పీటలను పడద్రోసి ఒక కొరడా తీసుకుని వాటన్నిటిని, గొడ్లన్నిటిని, ఎడ్లన్నిటిని, వాటన్నిటిని బయటకు తోలివేసి దేవుని మందిరంలో జరగవలసినటువంటి కార్యాలు ఏవైతే ఉన్నాయో, దేవునిని స్తుతించడం, ఆరాధించడం, మహింపరచడం, వచ్చిన వారందరూ కూడా ఆయన సన్నిధిలో అనుభవించాల్సినటువంటి అనుభవాన్ని అక్కడ ఉన్నటువంటి యెరూషలేములో ఉన్నటువంటి ప్రాంతంలో, ఆ దేవాలయంలో ఉన్నటువంటి వారందరూ కూడా వ్యాపార పుట్టిల్లుగా చేశారు. ఈరోజు దేవుని సంఘాలు కూడా ఈరోజు కూడా అట్లానే మారిపోతూ ఉన్నాయి. చాలా చాలా భయంకరమైనటువంటి పరిస్థితుల్లోనికి వచ్చేసాం. వ్యాపారము లాగా మారిపోయింది, వ్యాపారం లాగా మారిపోయింది. ఈ రోజుల్లో చాలామంది ఏం చేస్తున్నారంటే ఒక ఎగ్జిబిషన్ పెట్టినట్టు సంఘాలు ఉంటాయి, ఆ లోకం ఆ లో ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో సంఘాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ఆ ఆరాధనలు జరుగుతూ ఉంటాయి, సేవకులు ఉంటారు, కాపర్లు ఉంటారు, అన్నీ ఉంటాయి. కానీ బయట నుండి ఒక వ్యక్తి వచ్చి ఏదో చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు వ్యాపార టిల్లుగా మారిపోయింది. అక్కడ ఆ పరిస్థితుల్లో మనం కనుక యేసు ప్రభువును చూసినప్పుడు ఆయన కోప్పడ్డాడు. ఆయన మందిరాన్ని వ్యాపార టిల్లుగా చూసినప్పుడు సహించలేకపోయాడు, భరించలేకపోయాడు.
అక్కడ ఉన్నటువంటి వారందరి మీద కోప్పడి వారందరినీ కూడా తోలివేశాడు, శుభ్రం చేశాడు, శుద్ధి చేశాడు మందిరాన్ని. కానీ ఇప్పుడు తనను కొడుతున్నప్పుడు, తనను తిడుతున్నప్పుడు, తనను బాధ పెడుతున్నప్పుడు, తనను హింసిస్తున్నప్పుడు, తనను అవమానించినప్పుడు, తనకు భయంకరమైనటువంటి శ్రమలన్నీ కూడా తన మీద పెట్టినప్పుడు ఎందుకని యేసు ప్రభు గారు మౌనంగా ఉన్నాడు? ఎందుకు యేసు ప్రభు గారు ఒక్క మాట కూడా మాట్లాడలేదు? ఆ శ్రమలను గురించి యెషయా భక్తుడు ప్రవచనంలో రాస్తాడు. యేసు ప్రభు గారికి ముందే, ఏడు వందల సంవత్సరాలకు ముందే, అతడు తనకు కలిగినటువంటి వేదనను బట్టి తృప్తి చెందునని రాసింది వాక్యంలో, యెషయా గ్రంథం యాభై మూడు అధ్యాయం పది. ఎందుకు యేసుక్రీస్తు ప్రభు వారు ఉంచారు అంటే దానికి ఒకటే కారణం. ఎందుకు మనం పిలువబడ్డాం? ఈరోజు ఆయన పాపం చేయలేదు, ఆయన నోట్లో కపటం లేదు, ఆయన బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పడబట్టినప్పటికీ కూడా ఓర్చుకున్నాడు. కాబట్టి ఎందుకు ఈ కార్యాలన్నీ చేశాడు అనేటువంటి విషయాన్ని కనుక మనం గమనిస్తున్నట్లయితే, ఈరోజు యేసుక్రీస్తు ప్రభు వారి మార్గాన్ని ఈరోజు ప్రపంచంలో అనేక మంది బోధిస్తున్నారు, అనేక మంది తమ మతాన్ని అన్వయింపజేసుకున్నారు. అహింసా మార్గం. ఎందుకు మీరు పిలువబడితిరి? కాబట్టి ప్రభువు చెప్తున్నాడు, ఎందుకు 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 ఎందుకంటే క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి తన అడుగు జాడలు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయాడు. ఈరోజు మనం పాపం చేయకూడదు, కపటం ఉండకూడదు, మన నోట్లో బదులు దూషింపకూడదు, శ్రమ పెట్టబడినప్పటికీ కూడా ఓర్చుకునేటువంటి మనస్తత్వం. మనమేమంటామంటే, అయ్యో నేను ఇంతకాలం ఓర్చుకున్నాను, నీకు ఓర్చుకోలేకపోతున్నాను, అయ్యో నేను ఇంతకాలము నేను చాలా స్ట్రిక్ట్గా ఉన్నానండి, కానీ వారి విషయంలో నేను ఇంకా సహనం భరించలేకపోతున్నాను, ఈ సహనాన్ని చూపించలేకపోతున్నాను అంట. అయితే ఆయన మార్గంలో నడవాలంటే తనను తను ఉపేక్షించుకోవాలని ప్రభువు తెలియజేస్తున్నాడు. తన సిలువను ఎత్తుకొని నడవాలంటున్నాడు, తన సిలువను ఎత్తుకొని వెంబడించాలంట. నిజంగా చాలా చాలా శ్రేష్టమైనటువంటి మార్గం. ఆయన మార్గానికి సంబంధించి మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో పదమూడవ వచనంలో అంటే, నాశనమునకు పోవు మార్గము, నాశనముకు పోవు ద్వారము వెడల్పు, ఆ దారి విశాలము, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. పద్నాలుగులో జీవమునకు పోవు ద్వారము ఇరుకు, ఆ దారి సంకుచితము సంకుచితము, దానిని కనుగొని వారు కొందరే అంటాడు. కాబట్టి ఇరుకు ద్వారంలో ప్రవేశించని అంటాడు. ఈ లోకంలో మనకు ఉన్నప్పుడు కొన్ని కష్టాలు, కొన్ని బాధలు, కొన్ని సమస్యలు, కొన్ని అన్నీ ఎదురైనప్పటికీ కూడా వాటన్నిటికీ మనకి వాటన్నిటిని ఎదుర్కొని పాపాన్ని జయించి ఆ ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మనకు మాదిరిగా ఉంచిపోయాడు.
అయినను మీరు భయపడద్దు అంటాడు ప్రభు. నేను లోకమును జయించి ఉన్నాను అంటాడు. లోకములో మీకు శ్రమ కలుగుతుంది అంటాడు. కాబట్టి లోకంలో శ్రమ కలిగినప్పటికీ, మనల్ని అనేకులు బెదిరించడానికి ప్రయత్నం చేసినప్పటికీ, లేకపోతే ఎలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మనకు మాదిరి మన ప్రభు ఉంచిపోయాడు అనేటువంటి విషయాన్ని మనకు ఇక్కడ తేటగా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. కాబట్టి మనం ఎందుకోసం పిలువబడ్డామంట? ఆయన అడుగుజాడల్లో నడుచుకోవడానికి. ఈరోజు ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నామనని మన కళ్ళకు గంతలు కట్టుకొని మనం ఏ దారిలో మా ఏ దారిలో వెళ్తున్నామో మనకు తెలియట్లా. కాబట్టి ఈరోజు మన మార్గం ఏంటి? మనం వెంబడిస్తుంది క్రీస్తునేనా? అందుకనే యోహాను సువార్తలు అంటాడు, నా గొర్రెలను నేను ఎరుగుదును, నా గొర్రెలు నా స్వరం విను, అవి నన్ను వెంబడించును, అవి నన్ను వెంబడించును. కానీ ఈరోజు ప్రభు స్వరాన్ని వినట్లా, ప్రభు మాటలు వినట్లా. ప్రభు మాటలు వింటే నువ్వు అబద్ధాలు మానుతావు, ప్రభు మాటలు వింటే నువ్వు వ్యభిచారం మానేస్తావు, ప్రభు మాటలు వింటే నువ్వు జాగ్రత్త మానేస్తావు, ప్రభు మాటలు వింటే నువ్వు లోకమునకు దూరంగా ఉంటావు, లోకాన్ని ప్రేమించు, లోకాన్ని స్నేహించు, పాపపు ఆలోచనలు పాప తలంపులు నీలోనికి రావు ప్రభు మాటలు వింటే. ప్రభు స్వరం వినపట్టలేదు. ఈరోజు అపవాది స్వరాన్నే మనం వింటూ ఉంటాం. మన చుట్టూ వైఫై లాగా వైఫై లాగా అపవాది స్వరం వైఫై లాగా ఉంటుంది. ఈరోజు మనం ప్రభు స్వరాన్ని వినగలిగినటువంటి స్థితిలో కనుక ఉన్నట్లయితే, ఆయన అడుగుజాడలను గుర్తించినప్పుడు ఏ దారిలో నడుచుకోవాలో మనకు ప్రభు ముఖ్యంగా లేఖనాలన్నీ పెట్టేశాడు. బైబిల్ గ్రంథం మన చేతుల్లో ఉంది. బైబిల్ గ్రంథం మన చేతుల్లో ఉన్నట్టు కూడా మనం బైబిల్ చదవం. బైబిల్ గ్రంథం మన దగ్గర వాక్యము ఆదివారం మందిరానికి వెళ్తాం కానీ దేవుని యొక్క వాక్యాన్ని వినము. వెళ్ళొచ్చాము అంతే, వెళ్ళొచ్చాము వాక్యాన్ని ఆదివారం కాబట్టి వెళ్ళొచ్చాం. శిలువ శ్రమల ధ్యానాలు కాబట్టి వింటున్నాము, లేకపోతే ఉపవాసం ఉండాలి కాబట్టి ఉంటున్నాము అంతే. కానీ దానిలో ఉన్నటువంటి సారం ఏంటో, ప్రభు మాట్లాడిన మాటలు ఏంటో మనం గమనించలేము. ఆ మాటల ప్రకారంగా మనం మన అడుగులు జాడాలను, మన మార్గాన్ని మార్చుకొని ప్రభువుకి ఇష్టమైనటువంటి మార్గంగా ఉండలేకపోతా ఉన్నాం. కారణము అపవాది మోసము. అపవాది మోసములు పడిపోతా ఉన్నాం. కన్నులకు గ్రుడ్డితనం కలుగజేశాడు, చెవులు వినపడనీయకుండా చేస్తూ ఉన్నాడు, మనసులోనికి తీసుకురానీయకుండా చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దైవజనమా, ఈరోజు యేసుక్రీస్తు ప్రభు వారు కూడా మన కొరకు బాధపడ్డాడు. మనము తన అడుగు జాడల యొద్ద నడుచుకున్నట్లు మనకు మాదిరి ఉంచిపోయాడు. కాబట్టి రోజైనా ఆ మార్గాన్ని కనుగొంటావా? ఈరోజైనా దేవుని యొక్క క్రీస్తు యొక్క రక్షణ మార్గంలోనికి మనం రావడానికి ఇష్టపడుతున్నామా అనేటువంటి విషయాన్ని ప్రభు శిలువ ద్వారా మనకు తెలియజేస్తా ఉన్నాడు. ఈ మాటలు ప్రభు దీవించిన గాక. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు, మీకు స్తోత్రాలు. ఇచ్చినటువంటి శ్రేష్టమైన లేఖన భాగాన్ని మా హృదయాలను నీరు కట్టి ఫలింపు చేయమని, ఈ దినము మా బిడ్డలందరినీ వారి వారి పనులు, రాకపోకలు, ప్రయాణాల్లో ప్రభు మీరు తోడై నడిపించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. God bless you all. Good morning. Praise the Lord.